Guntur నగరంలో కృష్ణానగర్ ఫస్ట్ లైన్లో గరుడ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదవ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముప్పైవ తారీఖు వినాయకుని నిమజ్జనం జరుగుతున్నది. కావున ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని మనవి. కమిటీ మెంబర్లు షేక్ జిలానీ బాషా, టి సుమంత్, సాయి యశ్వంత్, గరుడ ఫ్రెండ్ సర్కిల్ వారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
నమస్తే అండి. ఆ, మేము ఇక్కడ గుంటూరు కృష్ణానగర్ ఫస్ట్ లైన్ రామాంజీకోటంలో ఎనిమిది సంవత్సరాలుగా గణపతి మహోత్సవాలు జరుపుతున్నాము. కావున మా కమిటీ పేరు టీం గరుడ ఆధ్వర్యంలో గణపతి మహోత్సవాలు జరుపుతున్నాము. అను మనకి రేపు వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖున ఆ, అన్నదానం అన్నదానం కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున భక్తులందరూ విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. అను అలాగే ముప్పై ఒకటో తారీఖు కావున ఆదివారం ఆ, మహా లడ్డు వేలంపాట అను నిమజ్జనం జరగబోతుంది. అంగరంగ వైభవాలుగా గణపతిని ఆ, ఊరేగింపు చేయాలి ఊరేగింపు చేయాల్సి వస్తుంది. సో అందరినీ రావాల్సిందిగా కోరుతున్నాము. అను ఆ, మేమంతా ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి సొంత సొంతంగా అందరి కాళ్ళ మీద నించుంటా సొంత డబ్బులతో ఏదీ లేకుండా అందరం ఒక మాట మీద ఉండి అందరం ఒక అన్నదమ్ముల లెక్క కలిసి ఉండి కలిసిమెలిసి ఈ పండుగను జరుపుతున్నాము.
మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్తారా? కొంతమంది ఉన్నారు కదా, మీ పేర్లు చెప్తారు.
ఆ, మా ఫ్రెండ్ సర్కిల్లో ఆ, ఆ, నా పేరు వచ్చేసి షేక్ జిలానీ బాషా అండ్ ఈ అబ్బాయి పేరు వచ్చేసి విజయ్ చౌదరి, ఈ అబ్బాయి పేరు వచ్చేసి ఆ, ఆ, కోటేశ్వర, మ- ఈ అబ్బాయి ఆ, ఈ అబ్బాయి పేరు వచ్చేసి ఆ అబ్బాయి పేరు వచ్చేసి మణి గౌడ్ అండ్ విశా విశాల్, సుమన్, హన్విత్ అండ్ భాష్యం పిల్లలందరూ. అను ఆ, ఇక్కడ కృష్ణానగర్లో సాయి అన్న అని చెప్పేసి ఆయన, ఇంకా కొంతమంది అబ్దుల్ అన్నయ్య మెయిన్, వీళ్ళ వీళ్ళ- వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ సపోర్ట్తో మేము ఇది ఎనిమిది సంవత్సరాలుగా చే- చేస్తున్నాము, అను విజయవంతంగా చేస్తున్నాము.
విజయవంతంగా.
అను మా కొద్దిగా మంచి సపోర్ట్ ఇచ్చింది గార్డెన్ శ్రీకాంత్ అన్న. ఇంకా ఈ- ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆ, చేకూరాల్సింది చూద్దాం. అను రేపు ఇరవై తొమ్మిదో తారీఖున అన్నదానం కార్యక్రమానికి మా టీం గరుడ తరపున అందరినీ పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. అను ముప్పై ఒకటో తారీఖున ఆదివారం ఆ, నిమజ్జనం అను మహా లడ్డు వేలంపాట జరుగుతున్నది. అను అంగరంగ వైభవాలుగా గణేష్ ని- గణేష్ నిమజ్జనం జరుగుతుంది. కావున భక్తులందరినీ విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము, పాల్గొవాల్సింది కోరుతున్నాము.